Welcome to TV999 news. Belt షాపుల నియంత్రణ ర్యాలీ మరియు అవగాహన సదస్సు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బెల్ట్ షాపుల నియంత్రణపై కల్వలపల్లి గ్రామంలో ర్యాలీ మరియు అవగాహన సదస్సు నిర్వహించారు. బెల్ట్ షాపు వద్దు, అభివృద్ధి ముద్దు అంటూ నినాదాలు ర్యాలీతో పాల్గొన్న మునుగోడు మండల అధ్యక్షుడు భీమనపల్లి సైదులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాల్వాయి చెన్నారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నరసింహాచారి, మండల ప్రధాన కార్యదర్శి బొల్లం రమేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ పోలగోని సత్యం మరియు మండల నాయకులు, కల్వలపల్లి నాయకులు, కార్యకర్తలు పాల్గొని బెల్ట్ షాప్ యజమానులకు, ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేశారు.
అదేవిధంగా ఆ కమిటీతో పాటు విలేజ్లో ఉన్న అందరూ సహకరిస్తేనే ఆ మందు అనేది బంద్ అవుతుంది.
షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే.
బెల్ట్ షాపులనే, బెల్ట్ షాపులనే, కల్వలపల్లి గ్రామంలో బెల్ట్ షాపులనే, బెల్ట్ షాపులనే, బెల్ట్ షాపులనే. జై కోమటిరెడ్డి నాయకత్వం, జై కోమటిరెడ్డి నాయకత్వం.
అంటే అస్సలు దొరకదు. ఆ తిన్నోడు పొరగాడు దొరకకుంటే తప్ప. ఇప్పుడు తిన్న పొరగాడు ఆడనే ఉంటున్నాడు, చదువుతలేడు, మోతలేడు. బాగా గమనించండి, ఎక్కడ బాయిలర్ చికెను, ఎక్కడ బాయిలర్ గుడ్డు, ఎక్కడ కల్తీ, ఇదంతా ఈ రకంగా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. దాంతోపాటు తాగుడు వల్ల ఆర్థిక పరిస్థితి అలవాటు గ్రామాల గ్రామాలకే నాశనం అయిపోతున్నాయి. గొడవ ఎప్పుడు వస్తుంది? తాగిన తర్వాతనే గొడవ పెట్టుకుంటాడు, తాగిన తర్వాతనే ఆడ మూలమలుకున్న బండి మిగిలి పడతాడు, తాగిన తర్వాత గేట్ కాడ పంచాయతీ, తాగిన తర్వాతనే పోలీస్ స్టేషన్, తాగిన తర్వాత దొంగతనం, అన్నీ తాగిన తర్వాతనే వస్తాయి. తాగం మంచిగా ఉంటారు అసలు, అన్న తమ్ముని ముద్దుగా మాట్లాడుకుంటారు, ఎంత మంచిగా మాట్లాడుకుంటారు, వరుసలు పెట్టి పిలుచుకుంటారు ఊర్లలో. తాగిందనుకో పెద్ద లేదు చిన్న లేదు, ఇక తాగితే ఇక దేనికాడ ఏయ్ ఆడు మనగడ అంటే ఈడు మనగాడు, ఈడు మనగడ అంటే ఆడు మనగాడు. ఇక దాట 112 పార్టీల గొడవలు.